అందరికీ ఆషాఢమాస బోనాల శుభాకాంక్షలు జై రేణుక ఇల్లమ్మ తల్లికి ఈరోజు బోనాల సందర్భంగా ఆషాడ మాసం సందర్భంగా మేము మా కుటుంబ సభ్యులతోనే బోనాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది అమ్మకు బోనం సమర్పించుకొని ఓడి సమర్పించుకున్నాము ఈ రోజు మరియు గౌడ కులస్తులది కూడా ఈ రోజు ఆ సందర్భంగా వచ్చే ప్రతి ఒక్కరికి కూడా నా స్వాగతం పలుకుతున్నాను జై ఎల్లమ్మ తల్లికి జై రేణుక ఎల్లమ్మ తల్లికి జై భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే ఈ ఆషాఢ మాసంలో జరుపుకునే బోనాల పండుగను ఈ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరంలో కూడా ఈ రోజు అమ్మవారికి బోనాలను సమర్పించుకొని నైవేద్యాలను అలాగే ముక్కులను తీర్చుకోవడం జరుగుతున్నది ఈ సందర్భంగా అమ్మవారి చల్లని చూపు అందరి పైన ప్రజలందరి పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి సంవత్సరం లాగానే ఈసారి గౌడ సంఘం గౌడ కులస్తులది కూడా బోనాలు ఈరోజు తీసి తీయడం జరుగుతున్నది పెద్ద ఎత్తున గౌడ కులస్తులందరూ అందులో పాల్గొనడం జరుగుతుంది కాబట్టి అందరూ రేణుకా ఇల్లమ్మ తల్లి దర్శనం చేసుకొని మా కల్లు డిపో దగ్గర ఉన్న డిపో దగ్గరికి వచ్చి అమ్మవారి నైవేద్యంగా మేము ఏర్పాటు చేసిన భోజనాలను స్వీకరించవలసిందిగా గౌడ కులస్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను జయ ఇల్లమ్మ తల్లి ఎవరిబడి దిస్ ఇస్ కిరీటి దామరాజు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ ఓ సైరా